శతాబ్దానికి పైగా రాజకీయ అనుభవం కలిగిన సీనియర్ రాజకీయ నాయకులు, ఐఎన్టీయూసీ రాష్ట్ర జాతీయ స్థాయిలో వివిధ హోదాలు నిర్వహించి గత ఉమ్మడి రాష్ట్రంలో ఎమ్మెల్సీగా ఎంపికై ఆరు సంవత్సరాల పాటు ప్రజాసేవలో నిమగ్నమై అటు తర్వాత కొద్ది కాలం రాజకీయాలలో ప్రస్తుత రాజకీయ పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని స్తబ్దుగా ఉండి ఇటీవలే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరిన మాజీ శాసనమండలి సభ్యుడు బూదాటి రాధాకృష్ణయ్య గారు మా విఎన్ఎన్ స్టూడియోకి రావడం ఎంతో ఆనందదాయకం. ఆయన సుదీర్ఘ రాజకీయ అనుభవంలోని కొన్ని అంశాలను మా ప్రేక్షకులతో పంచుకోవడానికి విచ్చేయడం అభినందనీయం. బూదాటి రాధాకృష్ణయ్య గారికి ముందుగా ఆహ్వానం, సుస్వాగతం. రాధాకృష్ణయ్య గారు, ప్రస్తుతం మీ అనుభవంలో మీరు ఇప్పటి వరకు చూసిన రాజకీయాలను ఒకసారి విశ్లేషణ చేసుకుని ప్రస్తుత కోవూరు రాజకీయం ఎంతో రాజకీయ చైతన్యం కలిగినటువంటి కోవూరు నియోజకవర్గం ఎంతోమంది రాజకీయ ఉద్దండుల్ని చూసింది. అక్కడ ప్రజలు వారి యొక్క పరిపాలనను కూడా చూసింది. ప్రస్తుత శాసనసభ్యుడు నల్లపరెడ్డి వంశం సంబంధించిన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఉన్నారు. అయితే ప్రస్తుతం ఎవరు ఊహించని రీతిలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వారి అభ్యర్థిగా ఒక మహిళా అభ్యర్థిని నిలబెట్టడం జరిగింది. ఆమె అంటే ఇప్పటివరకు దాన ధర్మాలు, ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చిన ఆ మహిళ ఈ ఎన్నికల్లో ఎలా రాణించగలదు లేదా అక్కడున్న పరిస్థితులను ఎలా తట్టుకొని నిలబడగలదు అనేది మీ యొక్క అనుభవంలో తెలియజేయండి.
కోవూరు నియోజకవర్గంలో మొత్తం రైతు సంబంధమైనటువంటి, రైతుకి మంచి బేస్ ఉన్నటువంటి నియోజకవర్గం కోవూరు నియోజకవర్గం. గ్రామాలన్నీ కూడా కాంపాక్ట్గా మొత్తం బుచ్చిరెడ్డిపాళెం కానీ, కోవూరు కానీ, కొడవలూరు కానీ, విడవలూరు కానీ, ఇందుకూరుపేట కానీ మొత్తం రైతు కుటుంబాలతో నిండి గ్రామాలన్నీ పరిపుష్టిగా ఉన్నటువంటి ఒక కాంపాక్ట్ అయినటువంటి నియోజకవర్గం కోవూరు నియోజకవర్గం.
ఈ నియోజకవర్గంలో గతంలో చూసినట్లయితే పెద్ద పెద్ద ఉద్దండులందరూ కూడా రాజకీయంగా ఇప్పుడు ఇందుకూరుపేట నియోజకవర్గం, ఇందుకూరుపేట మండలంలో ఉన్నటువంటి గొర్రపాటి రామచంద్రారెడ్డి గారి కుటుంబం కానీ, మైపాడు దగ్గరికి వెళ్ళేటప్పటికి దువ్వూరు రామచంద్రారెడ్డి వాళ్ళ కుటుంబం కానీ, బుచ్చిరెడ్డిపాళెం చూసుకుంటే బెజవాడ గోపాలరెడ్డి వగైరా, దూరం మేనకూరు గోపాలకృష్ణారెడ్డి, బెజవాడ పాపిరెడ్డి ఇటువంటి కుటుంబాలు కానీ, ఇవి ఇందుకూరు మండలంలో బాగుంటున్న కుటుంబాలు కానీ, ఇట్లా అంత పెద్ద పెద్ద కుటుంబాలు ఈ జిల్లా స్థాయిలోనే ఎన్నుకోదగిన చెప్పుకోదగినటువంటి రైతు కుటుంబాలు, పెద్ద పెద్ద కుటుంబాలు, గ్రామాల గ్రామాల్లో సాగిన కుటుంబాలు ఉన్నటువంటి నియోజకవర్గం కోవూరు నియోజకవర్గం. ఈ కోవూరు నియోజకవర్గంలో పెద్ద చిన్న గౌరవం, ఒక మర్యాద, ఒక మంచి వాతావరణంలో ఎప్పుడు కూడా వెళుతూ ఉంటుంది నియోజకవర్గం మొత్తం కూడా. గొడవలు లేక ఒక కొట్లాటలు లాంటి జోలికే పోదు. అంత పెద్ద మనుషులు ఉంటారు, మంచి మర్యాద కలిగినటువంటి నియోజకవర్గం. ఈ నియోజకవర్గం ఒకానొకప్పుడు ఈ నియోజకవర్గానికి ఇప్పుడు చాలా కాలం తర్వాత, చాలా దశాబ్దాల తర్వాత ఒక మహిళా అభ్యర్థిని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు నిలబెట్టడం జరిగింది. దట్టు గతంలో ఎప్పుడు పర్వతరెడ్డి శ్రీదేవమ్మ గారిని పంతొమ్మిది వందల అరవై రెండు ఎలక్షన్స్లో మహిళా అభ్యర్థి నిలబడ్డ తర్వాత మళ్ళీ ఆ నియోజకవర్గంలో అరవై రెండు నుంచి ఈ రోజు వరకు కూడా పురుషులుగానే ఉండేవాళ్ళు నిలబడ్డారే కానీ మహిళలు ఎప్పుడూ ముందుకొచ్చి నిలబడ్డ సందర్భాలు లేవు. ఇదే మళ్ళీ తిరిగి మహిళా అభ్యర్థిని నిలబెట్టడం, దట్టు ఒక మంచి మహిళా అభ్యర్థిని ఈసారి సెలెక్ట్ చేయడం చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి, కోవూరు ప్రజలకి ఒక గిఫ్ట్ లాగా ఇచ్చారనేది నేను భావిస్తూ ఉన్నా. ఎందుకంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సతీమణి ప్రశాంత్ రెడ్డి గారు క్యాండిడేటు. వేమిరెడ్డి గారి ప్రభాకర్ రెడ్డి గారి కుటుంబం అన్ని గ్రామాల్లో కూడా ఆయన ఎంచుకొని ప్రజాసేవా కార్యక్రమాల్లో ఎంచుకున్న గ్రామాల్లో నా సొంత గ్రామమైన రామనపాలెం గ్రామం కూడా మంచినీళ్ళ కొరకు ఆర్ఓఆర్ ప్లాంట్ పెట్టి ఎలక్షన్ చేసి ఈరోజు కూడా నడుస్తూ ఒక నాణ్యమైనటువంటి మంచినీళ్ళు తాగేటువంటి వసతి కల్పించిన వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఇలాగే అనేక గ్రామాల్లో జిల్లాలో ఉండే కాకుండా మా కోవూరు నియోజకవర్గంలో కూడా అనేక గ్రామాల్లో నీటి వసతి కల్పించడమే కాదు, ఇతరత్ర అనేక మందికి అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేకటువంటి ప్రజాసేవా కార్యక్రమాలు చేసిన కుటుంబం. ఆ కుటుంబంలో నుంచి సాత్వికురాలు, మంచి మనసుండి, బాగా మంచి ఒక ఎప్పుడు ఆధ్యాత్మిక ధోరణితో ఒక భార్యాభర్తలు ఇద్దరు కూడా ప్రభాకర్ రెడ్డి గారు కానీ ప్రశాంత్ రెడ్డి గారు కానీ భక్తి భావంతో వెంకటేశ్వర స్వామి కాదు, శ్రీశైలం మల్లికార్జునుడే కాదు, ఇలాగ లోకల్గా కూడా అనేక దేవాలయాలు అనేక భక్తి భావాలతో ఉన్న ఒక మంచి సంబంధాలు కలిగి ముందుకెళ్తున్నటువంటి కుటుంబం నుంచి ప్రశాంత్ రెడ్డి గారు మా కోవూరు నియోజకవర్గానికి రావడం అనేటటువంటిది ప్రతి ఒక్కరూ ఈరోజు చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఆనందిస్తున్నారు.
కానీ ఇక్కడ ప్రజెంట్ ప్రస్తుత శాసనసభ్యుడు ఆయన ప్రచారాల్లో కూడా ఒక ధనికురాలు వస్తుంది, ఓటుకి ఆరు వేలు అట్లా ఇస్తుంది, అవన్నీ కూడా తీసుకొని ఓట్లు మాత్రం నాకే వేయండి అని చెప్పి ఈ మధ్యకాలంలో అలా ప్రచారం చేస్తూ ఉన్నారు. దాన్ని ఎలా చూడాలంటారు?
అది సహజంగా చెప్తుంటారు. ధనికురాలు వస్తుంది అంటే ఆ ధనికురాలు సంబంధించి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గౌరవం లేదు, మర్యాద లేదని ఈ మధ్య వచ్చి తెలుగుదేశంలో చేరారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంతో సేవ చేశారు, ఆర్థికంగా వసతులు కల్పించారు. ఈ క్యాండిడేట్లు అందరూ కూడా కోవూరు నియోజకవర్గంలో ఈరోజు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ క్యాండిడేటు ఇరవై నాలుగు గంటలు విపిఆర్ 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 అని విపిఆర్ కనుక తిరిగి విపిఆర్ ద్వారా అనేకమైనటువంటి ఈ నిధులు, నియోజకవర్గ నిధులు కూడా తీసుకుని వాటిలో కమిషన్లు సంపాదించుకుంటూ అదొక వ్యాపారం చేసినటువంటి వ్యక్తి ఎగ్జిస్టింగ్ ఇప్పుడు ఉన్నటువంటి శాసనసభ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారు. ఆయన ఈరోజు సడన్గా ధనికులు వస్తున్నారు అంటే నువ్వు ధనికుడు కాదా? నువ్వు సంపాదించిన డబ్బంతా ఏడబెట్టావు? మట్టి మీద సంపాదించావు, గ్రావెల్ మీద సంపాదించావు, లిక్కర్ మీద సంపాదించావు, నీ ఏజెంట్లు పెట్టుకున్నావు, అక్కడ అన్ని మండలాల్లో ఏజెంట్లు పెట్టుకొని నువ్వు విపరీతంగా నువ్వు సంపాదించి ఈరోజు ఆ ధనికుల కంటే మించిన ధనికుడు అయ్యావు. ఐదు వేలు ఆరు వేలు ఓట్లు ఇస్తా అంటే నువ్వు పదివేలు ఓట్లు ఇవ్వడానికి కూడా సిద్ధపడుతున్నావు. కార్యకర్తలందరినీ ఈ మధ్య ఊరూరు తిరుగుతూ వాళ్ళ జోబీల్లో ఐదు వేలు పదివేలు ఇరవై వేలు డబ్బు కుక్కి నాకు పనిచేయండి నాకు పనిచేయండి కార్యకర్తలు కూడా వాడు చేస్తాడా చేయడానికి కూడా అనుకోకుండా డబ్బు ఆల్రెడీ డబ్బు ఎదజల్లినటువంటి మనిషి నువ్వు. నువ్వు ధనికులని వస్తున్నారు, డబ్బు ఇస్తారు, ఓట్లు ఓట్లు కూడా కొంటారంటే నువ్వు హరిశ్చంద్రుడిలాగా మాట్లాడడం హాస్యాస్పదంగా ఉంది. అంత స్థాయి నీకు లేదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కుటుంబాన్ని విమర్శించేటటువంటి స్థాయి నీకు అసలు లేదు.
ఏదో అదృష్టవశాత్తు, నీ అదృష్టవశాత్తు ఆ కుటుంబం నల్లపరెడ్డి వారి కుటుంబం యొక్క దురదృష్టవశాత్తు శ్రీనివాసరెడ్డి గారు గతించడం, ఆయన కొడుకు నువ్వు పుట్టడం, ఏ ఆ దాని ఫలితంగా నువ్వు అనుభవించడం జరుగుతుంది. నిన్ను గురించి నీ తమ్ముడు రాజేంద్ర ప్రసాద్ రెడ్డి గారు, రాజేంద్ర రెడ్డి అడిగితే క్షుణ్ణంగా చెప్పగలడు. ఆయన మొత్తం నీ తమ్ముడే, నీవు ఎంత హరిశ్చంద్రుడో ఈ మధ్య చెప్పడం కూడా జరిగింది. మొత్తం వైరల్ అయ్యి మొబైల్స్లో, ఫోన్లలో ప్రచారం, వాట్సాప్లో ప్రచారం కూడా జరిగింది. దాని సంగతి సమాధానం చెప్పు, అది చూసుకో. నువ్వు ఎక్కడ ఇప్పుడు అందరినీ ఏకదమ్మున నిన్ను వదిలిపెట్టి నీ దగ్గర నుంచి పరుగులు ఎత్తుతున్నారు జనం బయటికి. నువ్వు అంత హరిశ్చంద్రుడు అంత మంచోడు అయితే నీ దగ్గర నిలబడతారు కదా. కాబట్టి నీకు ఆ స్థాయి లేదు, అంత విమర్శించే స్థాయి లేదు. ఈరోజు కోవూరు నియోజకవర్గానికి మాకు మేము ఆ నియోజకవర్గ ఓటర్గా, ఆ నియోజకవర్గ సభ్యుడిగా, నియోజకవర్గ నేను మొదటి నుంచి నేను దాదాపు ఆ నియోజకవర్గంలో పనిచేసినటువంటి కార్యకర్తగా నేను చాలా సంతోషిస్తున్నాను. ఇంతకాలానికి మాకు నియోజకవర్గానికి గతంలో పట్టిన దురదృష్టం అంతా పోయి ఈరోజు మంచి రోజులు వచ్చినాయి మా నియోజకవర్గానికి. సో అనే ఉత్సాహం నాకే కాదు, సా ప్రతి సామాన్య కార్యకర్తకు కూడా ఒక ఉత్సాహం వచ్చి ఉరకలేసి ఒక్కసారిగా మార్పు వచ్చింది. దానికి తగు తగినట్టుగా పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కానీ, ఆయన కుమారుడు దినేష్ రెడ్డి కానీ క్యాండిడేట్ అనేటటువంటి దాంతో ఈ మధ్య కొంత ప్రచారం నిర్వహించినా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న గౌరవంతో, విపిఆర్ గారు ప్రశాంత్ రెడ్డి గారి మీద ఉన్న గౌరవంతో వాళ్ళు కూడా సహకరించడానికి సిద్ధమైన తర్వాత వాళ్ళ వాళ్ళు సహకరించినప్పుడు ఏ ఇబ్బందులు లేకుండా కోవూరు మీద అత్యధికమైనటువంటి మెజారిటీతో ప్రశాంత్ రెడ్డి గారు గెలవబోతున్నారు, గెలిచి తీరుతారు. కోవూరు నియోజకవర్గానికి మంచి జరగద్దని కూడా నేను ఆశిస్తున్నాను.
సరే, ప్రస్తుత తెలుగుదేశం అభ్యర్థి ప్రశాంత్ రెడ్డి గారికి ఇంతవరకు అంటే గత నాలుగున్నర సంవత్సరాలుగా పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి తనయుడు తనయుడి తనకి అభ్యర్థిగా అవకాశం వస్తుందని చెప్పి నియోజకవర్గాల్లో ప్రస్తుత శాసనసభ్యుడిని ఎదుర్కొని ఆయన మీద అనేక ఆరోపణలు, రుజువులు, సాక్ష్యాలతో సహా కొన్ని ఆరోపణలు చేయడం, అలాగే ఆయన తండ్రి గతంలో ఐదు సంవత్సరాలు అక్కడ శాసనసభలో పనిచేసి ఉండడం, వీటన్నిటి దృష్ట్యా తనకే సీటు వస్తుందని చెప్పి బాగా ఆశగా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఆయన సీటు రాని అసంతృప్తితో ఏమైనా ప్రశాంత్ రెడ్డికి మద్దతు ఇవ్వడం లేదా ఆయన కానీ ఆయన అనుచరులు కానీ వాళ్ళ తీరు ఎలా ఉండొచ్చు అని మీరు భావిస్తున్నారు?
పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డికి పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి యొక్క భవిష్యత్తుకి, ఆయన రాజకీయ ఉన్నతికి చంద్రబాబు నాయుడు గారు చాలా ఉపయోగపడ్డటువంటి నాయకుడు. చంద్రబాబు నాయుడు మీద చాలా గౌరవం, మర్యాద కలిగి ఉండేటువంటి వ్యక్తి పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి. ఆయన కింద ఫ్యామిలీలో నుంచి, చిన్న స్థాయిలో నుంచి పైకి ఎదిగి ఒక రాజకీయంగా రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యి తిరిగి వాళ్ళ కొడుకు వచ్చిన తర్వాత ఆయన ఆరోగ్య రీత్యా పిల్లలకి ఛాన్స్ ఇస్తే బాగుంటుందని కొడుకుని దించి, దినేష్ రెడ్డి కూడా నియోజకవర్గం అంతా డోర్ టు డోర్ బాగా ప్రతి గ్రామం తిరిగాడు, కష్టపడ్డాడు, పనిచేశాడు. అయినా చంద్రబాబు నాయుడు గారి మీద గౌరవం, వాళ్ళకు ఉన్నటువంటి మర్యాద, వాళ్ళకున్న గౌరవం ఎంత గొప్పదంటే ఇంత లోతుగా పనిచేసిన తర్వాత కూడా పరిస్థితుల దృష్ట్యా ఒక మహిళా అభ్యర్థి కావాలనేటువంటి అభిప్రాయంతో కోవూరుకు ఒక మహిళా అభ్యర్థిని ఇస్తే బాగుంటుంది అనుకోని చివరి దశకు వచ్చేటప్పటికి అన్ని విశ్లేషణలు చేసి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించినప్పుడు దానికి చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న గౌరవంతో యాక్సెప్ట్ చేసి పార్టీ మీద దృష్టితో, పార్టీ మీద ఉన్న అభిమానంతో, ఆ పార్టీ మీద ఉన్న కమిట్మెంట్తో పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కానీ, ఆయన కుమారుడు దినేష్ రెడ్డి గారు కానీ గౌరవంగా, ఆహ్లాదకరంగా, సంతోషంగా ఆమెను ఆహ్వానిస్తున్నారు. ఆ ప్రశాంత్ రెడ్డి గారి గెలుపు కోసం అహర్నిశలు కష్టపడి కృషి చేసి గెలిపిస్తామనేటటువంటి హామీ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడం జరిగింది. ఇది వాళ్ళ యొక్క నిబద్ధత, పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ మీద వాళ్ళకు ఉన్నటువంటి ఒక నిబద్ధతను గుర్తు చేస్తుంది. తెలుగుదేశం పార్టీ మీద వాళ్ళకున్న అభిమానాన్ని గుర్తు గుర్తు చేసి ప్రజలకి తెలియజేస్తుంది. చాలా కమిట్మెంట్తో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, ఎలాంటి సమస్యలు లేవు. ప్రశాంత్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించేటటువంటి దాంట్లో ప్రథమ కర్తవ్యంగా, ప్రథమ కార్యాచరణగా తీసుకుంటారు. రెండోది ఏంటంటే ప్రశాంత్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కొత్తగా సడన్గా ఎక్కడి నుంచి ఊడిపడ్డటువంటి రాజకీయ నాయకులు కాదు కోవూరుకి. ఈ జిల్లా వాసులు, ఈ జిల్లాలో ఉండి వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకుని ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళి ఆర్థికంగా పరిపుష్టిగా తర్వాత కూడా ప్రజాసేవ కార్యక్రమంలో వాళ్ళ సొంత డబ్బులు, సొంత సంపాదనలో నుంచి వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టి ప్రజాసేవ చేస్తూ, ప్రజాసేవ ద్వారా ప్రతి కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ప్రతి కుటుంబానికి పరిచయమైనటువంటి వ్యక్తులు.
కాబట్టి కొత్తగా కాదు, కొత్తగా వాళ్ళని చెప్పుకో చెప్పి పరిచయం చేయాల్సిన అవసరం లేదు. సుపరిచితులైనటువంటి వ్యక్తులే కాబట్టి వాళ్ళ మంచితనం, వాళ్ళ దైవభక్తి, వాళ్ళ యొక్క సామాజిక సేవా కార్యక్రమాలన్నీ కోవూరు నియోజకవర్గ ప్రజలందరికీ బాగా తెలుసు. కాబట్టి వాళ్ళని ప్రతి ఒక్క కుటుంబ సభ్యులుగా భావించి మద్దతు ఇస్తున్నారు. కానీ వాళ్ళేమి పరాయి వాళ్ళకు బయట నుంచి ఎక్కడి నుంచో కొత్త అభ్యర్థి వచ్చిందనే భావన ఎవరికీ లేదు. పర్టికులర్గా పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు మంచి మనసుతో, సహృదయంతో, పార్టీ మీద ఉన్నటువంటి భక్తి భావంతో సపోర్ట్ చేయడానికి ముందుకే వచ్చారు. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పి మనం
చివరిగా కోవూరు, వేగూరు, చెర్లోపాలెం ఇట్లా ఈ ఉన్న పల్లెల్లో నేత కార్మికులు అంటే మీ మీకు సంబంధించినంతలో బీసీకి సంబంధించి కొంతమంది నేత కార్మికులు ఎక్కువ మంది ఉన్నారు. అలాగే బీడీ కార్మికులు ఎక్కువ మంది ఉన్నారు. ఇలా కార్మికులు కార్మిక అంటే పనులను నమ్ముకొని రోజువారీ కూలి పనులు నమ్ముకొని ఉండేవాళ్ళు చాలా అధిక సంఖ్యలో ఉన్నారు మీ ఆ నియోజకవర్గంలో. అయితే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి చాలా పథకాలు నేరుగా ఇంటికే చేరడం, ప్రతి ఒక్కరిని లక్షాధికారిని చేయడం జరిగిందని, దానివల్ల మాకు ఖచ్చితంగా ఎటువంటి అభ్యర్థి నిలబడ్డా మాకైతే ఓట్లు పడతాయనేది ప్రస్తుత కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకుంటున్న ఆలోచన.
వాళ్ళ ధీమా.
ఈ పరిస్థితుల్లో ఆ వర్గాలని ఎలా మనం చూడవచ్చు? అది
కోవూరు నియోజకవర్గంలో బుచ్చిరెడ్డిపాళెం, కోవూరు టౌన్, పాటూరు, ఇలా విడవలూరు, మైపాడు, దంపూరు, వావిళ్ళ ఈ అన్ని గ్రామాల్లో కూడా చేనేత వర్గాల వారు, చేనేత కార్మికులు, చేనేత రంగంలో చాలా అధిక సంఖ్యలో ఉన్నారు. అదనంగా బుచ్చిరెడ్డిపాళెంలో, అలాగే దామరమడుగులో, కోవూరు టౌన్లో, పడుగుపాడులో ఇదంతా కూడా బీడీ కార్మికులు ముస్లిమ్స్ ఉన్నారు. చేనేత రంగంలో ఉన్నటువంటి చేనేత సోదరులతో కానీ, ప్రత్యేకంగా బీడీ కార్మికులు పనిచేస్తున్నటువంటి ముస్లిం సోదర సోదరీమణులతో కానీ నాకున్నటువంటి చిరకాల అనుభవం, స్నేహితం, చిరగా చాలా కాలంగా వాళ్ళ సర్వీసు, వాళ్ళ సేవ చేసేటటువంటి అదృష్టం కలిగి నేను ఇంతకాలం రాజకీయాల్లో ఇంత స్థాయికి ఎదగడానికి కూడా కారకులు కూడా వాళ్ళే. ఈరోజు వాళ్ళందరూ కూడా చాలా ఆనందపడుతూ సంతోషంగా ఆహ్వానిస్తూ ఉన్నారు ఈరోజు ఈ మహిళా అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని. అయితే మాకు అమ్మఒడి అని, విద్యా దీవెనని, అవి ఇవి బటన్ నొక్కుడు కార్యక్రమాల ద్వారా పథకాలు మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారు కదా, అనే కృతజ్ఞత వాళ్ళలో ఉన్నదేననేటటువంటి ఆలోచన కొంతమంది చేస్తున్నారు. అది కొత్తదేమి కాదు. సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకి అందివ్వడం అనేటటువంటిది ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ప్రారంభమైంది ఇందిరాగాంధీ హయాం నుంచి ప్రారంభమైంది. ఆ రోజు నుంచి కూడా బీసీలు, ముఖ్యంగా చేనేత వాళ్ళు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ, ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత ఇంకా కొంచెం అధికంగా చొరవ తీసుకొని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఈ అన్ని కార్యక్రమాల ద్వారా అప్పటి నుంచి సంక్షేమ పథకాలు ఉన్నాయి. క్వశ్చన్ ఏంటంటే మొదట నుంచి కొత్తగా ఆ ప్రచారం అనేటటువంటి గోబెల్ ప్రచారం చేసి, విపరీతమైన ప్రచారం చేసి, రకరకాల పేర్లు పెట్టి పేర్లు మార్చి ఇదేదో ఈయనే జగన్మోహన్ రెడ్డి గారే చేస్తున్నట్టు అభిప్రాయం కలిగించడానికి ప్రయత్నం చేసి కొంతమంది అంత పరిజ్ఞానం లేని వాళ్ళు ఏదో జగన్మోహన్ రెడ్డే ఇస్తున్నాడని అనుకోవచ్చు.
వాళ్ళే ఇస్తున్నారు.
కానీ ఈ సంక్షేమ కార్యక్రమాలు ఇంటింటికి చేరడం అనేది డైరెక్ట్గా తెలిసి కానీ తెలియక కానీ, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఇంతకంటే ఎక్కువ సంక్షేమ సొమ్ము ప్రతి ప్రజలకి చేరింది. బీసీ కార్పొరేషన్ జగన్మోహన్ రెడ్డి పెట్ల, ఎస్సీ కార్పొరేషన్ జగన్మోహన్ రెడ్డి పెట్ల, ఎస్టీ కార్పొరేషన్, మైనారిటీ కార్పొరేషన్ ఇవన్నీ పెట్ల, బ్యాంకు జాతీయం జగన్మోహన్ రెడ్డి చేయలా. బ్యాంకు నేషనలైజేషన్ అయిన తర్వాత ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కార్పొరేషన్లు పెట్టి ఈ కార్పొరేషన్ల ద్వారా ప్రజలకి ఆర్థిక అభివృద్ధి కోసం కృషి చేస్తూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నేర్చుకొని నిలబడి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఉండి వాళ్ళ కుటుంబాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఒక పథకాల్ని అందించినటువంటిది గత ప్రభుత్వంలో. ఈ అందువల్లనే ఈరోజు యావరేజ్న బీసీలు కానీ ఎస్సీలు కానీ యావరేజ్న ఒక స్థాయికి ఎదిగారు. మంచి ఎడ్యుకేషన్ వచ్చింది, చదివించారు. ఈరోజు అనేక మంది బీ బలహీన వర్గాల్లో డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నారు, అనేక మంది స్థాయి. ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతనే తయారైనటువంటి కోరు కాదు, ఇది ఆల్రెడీ ఈయన మధ్యలో వచ్చాడు. అవన్నీ తీసేసి దానికి ఉన్నటువంటి డబ్బులంతా తీసేసి కొత్త పేర్లు పెట్టి ఇది ఆకర్షణీయంగా మామూలుగా ఒక ప్రజాకర్షణ ఎట్లా వస్తుంది, ప్రతి నిమిషం ప్రతి పనికి ప్రతి దానికి నాకు ఓటు వేయించుకునేది ఎట్లా, ప్రజల దగ్గర నుంచి అభిమానం ఎట్లా, ప్రజలు నేను చేసినట్టే రావాలా అనేటటువంటి చంద్రబాబు నాయుడు చేసినటువంటి స్కీముల కంటే పెద్ద స్కీములు ఏం పెట్టలా. లేక గతంలో ప్రభుత్వాల ద్వారా పేద బడుగు వర్గాలకి బలహీన వర్గాలకు అందుతున్న సొమ్ము ఇంతకంటే ఎక్కువ సొమ్ము అందింది. ఆర్థికంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టుకోవడానికి పనికొచ్చింది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండి అనేక పథకాల ద్వారా ఈరోజు టోటల్గా చేస్తే ఈయన మాటి మాటికి లెక్కలేసి ఒకటి రెండు మూడు నాలుగు కూడండి, ఇదిగో నేను లక్ష ఇచ్చాను చెప్పుకోవడమే కానీ అంతకంటే ఎక్కువ సొమ్ము ఎక్కువ ఆదాయమే పేద ప్రజలకి చంద్రబాబు నాయుడు హయాంలో చెందింది. ఇచ్చారు, సంతృప్తికరంగా ఉన్నారు. ఒక కన్స్ట్రక్టివ్గా రాష్ట్ర డెవలప్మెంటు, ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల యొక్క ఆర్థికాభివృద్ధిని సమతుల్యం చేసుకుంటూ పోతున్నటువంటిది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఇప్పుడు అదేం లేదా, అన్నీ మూసేస్తాం, మేము ఎట్లా పడితే అట్లా సంపాదిస్తాం, మా ఆదాయం చేసుకుంటాం, మేము మేము దాచిపెట్టేది మేము దాచిపెట్టుకొని మీకు పది రూపాయలు ఎదిరిస్తాం అని ఎంగిలి చేత్తో మెతుకులు ఎదిరేసినట్టు ఎదిరించి కోట్లాది రూపాయలు కూడబట్టుకొని ఇసుకలో నువ్వు ఇన్ని చేయబడ్డా ఇసుక ఇసుకలో వచ్చిన డబ్బు ఇచ్చేసి ప్రజలకు అంతకంటే ఇప్పుడు ఇచ్చిన దానికంటే ఎక్కువ ఉంది. ఇచ్చావా? లిక్కర్ మీద వచ్చిన డబ్బు ఇచ్చావా? దేంట్లో వచ్చిన డబ్బు ఇచ్చావా? బట్టి మీద ఇచ్చి వచ్చావా? గ్రావెల్ మీద వచ్చావా? మైన్స్ మీద వచ్చిన డబ్బు ఇచ్చావా? ఇవన్నీ మొత్తం నువ్వు కూడబెట్టుకొని నువ్వు దాచిపెట్టుకొని పది రూపాయలు నువ్వు వీళ్ళకి ఇచ్చి వంద రూపాయలు నువ్వు దాచిపెట్టుకున్నావు. ప్రతి పది రూపాయలకి వంద రూపాయలు నీది. సో ఇది బయటపడకుండా ఇదిగో బట్టలు నొక్కుతున్నా, ఇదిగో పది రూపాయలు ఇస్తున్నా, పది రూపాయలు ఇస్తున్నా, పది ఒక మైండ్ని మైండ్ గేమ్ ఆడి మైండ్ గేమ్ ద్వారా ప్రజల్ని మభ్యపెట్టడానికి ప్రయత్నం చేసేవే కానీ అసలైనటువంటి ఆర్థిక అభివృద్ధి కోసం ప్రజలకి ఏమీ చేయలే, వాటి వల్ల జరగలేదు.
ఇప్పుడు ఈ నియోజకవర్గంలో రేపు జరిగే ఎలక్షను అంతా ప్రశాంతంగా జరిగి ఎన్నికలు ఓటింగ్లో పాల్గొనేదానికి ప్రజలు ఆసక్తి చూపుతారా, లేకపోతే అంటే కొత్త అభ్యర్థి పాత నేను చేశాను అని చెప్పి వాళ్ళు చెప్పడంలో ఆ ఆ గేమ్లో ప్రజలు ఏ విధంగా స్పందించవచ్చు?
జగన్మోహన్ రెడ్డి ఎంత మైండ్ గేమ్ ఆడినా మా కోవూరు నియోజకవర్గంలో ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడెప్పుడు ఈ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని కోవూరు నుంచి తరివేసి కోటకు తరివేద్దామా, ఏ మా నియోజకవర్గ రెసిడెంట్ కాదు, మా నియోజకవర్గంలో కోవూరు నియోజకవర్గ క్యాండిడేట్ కాదు, ఎప్పుడెప్పుడు కోటకు తరివేద్దామని అనుకుని ప్రజలు ఉవ్విళ్ళూరుతున్నారు. ఎన్నికలు వచ్చిన తర్వాత తన మానాన్ని లేకుండా ప్రతి ఒక్క ఓటరు పరుగులెత్తి ఓటేసి ప్రసన్న కుమార్ రెడ్డిని కోటకు తరిమేసి ప్రశాంత్ రెడ్డిని కోవూరికి ఆహ్వానించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
మా VNN Channel ప్రేక్షకుల కోసం కోవూరు నియోజకవర్గ ఎన్నికల పరిస్థితులపై విశ్లేషణ చేసి ఆయన సుదీర్ఘ అనుభవాన్ని మాతో మా ప్రేక్షకులతో పంచుకున్నందుకు బూదాటి రాధాకృష్ణయ్య గారికి మా యొక్క ధన్యవాదములు తెలియజేస్తున్నాం. నమస్కారం.
నమస్కారం. Thank you very much. Channel కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.